అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి సీఎం చంద్రబాబు గారి గోదావరి జిల్లాలో పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డిపై ఇలా అన్నారు చంద్రబాబు నాయుడు గారు ఓ నేరచరితో రాజకీయం చేయడం నాకు చాలా నామోషిగా ఉంది ప్రజల కోసం తప్పక ఈ సైకతో రాజకీయం చేస్తున్నానని చెప్పేసి ఈ సైకతో పోరాటం చేస్తున్నానని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది నేను ఒక పక్క వరదలు వచ్చాయి వరదల్ని ఏ విధంగా ఆదుకోవాలి అక్కడికి పోతే భయంకరమైన పరిస్థితులు ఒక రోజు కాదు రెండు రోజులు కాదు మూడు రోజులు కాదు వరద తగ్గడం లేదు ఏం చేయాలో తెలియని పరిస్థితి కనీసం మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నాం తిండి అందించలేకపోతున్నాం బోట్లు పంపిస్తే ఎన్డీఆర్ఎఫ్ లాంటి సంస్థ ముందుకు సాగలేక ఆ వెలాసిటీ ఆ ఫోర్స్ వల్ల ఎన్నికొచ్చే పరిస్థితి వస్తామని మేము కూడా కొట్టుకోపోతామని హెలికాప్టర్లు పెట్టాం హెలికాప్టర్లో ఫుడ్ తీసిపోయిస్తే కొంత వేస్ట్ అవుతూ ఉంది కొంతవరకే చేరుతూ ఉంది డ్రోన్స్ పెట్టాం ఎందుకంటే వీళ్ళంతా ఫుడ్ తీసుకపోతే వీళ్ళు కూడా దిగలేక కొట్టుకోపోతా అని భయంతో ఇసిరిసిరేయడం మొదలుపెట్టారు దానివల్ల కూడా ఇబ్బందులు వచ్చాయి అప్పుడు డ్రోన్లు పెట్టి ఇక్కడి నుంచి నేరుగా బిల్డింగ్ పైకి పంపించే పరిస్థితికి వచ్చాం ఇన్ని అవస్థలు పడితే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పేపర్ పెట్టుకొని విషయం చింపుతున్నారు అంటే ఓడిపోయారు కాబట్టి ప్రజలు ఓడిచ్చారు కాబట్టి ఈ ప్రజల పైన ద్వేషం పెంచుకొని ఏదో ఒక విధంగా నష్టం చేయాలని ఆలోచించే పార్టీ నియమనాలు నాకైతే అర్థం కావడం లేదు ఇలాంటి పార్టీలు ఈ రాష్ట్రంలో ఉండడమే మన దురదృష్టం అని చెప్పుడే మీకు తెలియజేస్తున్నాను భారతదేశ చరిత్రలో ఎక్కడ ఇలాంటి పార్టీ ఉండదు నేరస్తు రాజకీయాల్లోకి వస్తే నేరస్తు రాజకీయ ముసుగులో ఇలాంటి నేరాలు ఘోరాలు చేసి ప్రజా జీవితాన్ని అతలాకుతలం చేసినప్పుడు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అదే కానీ నేరస్తులు రాజకీయ ముసుగు లేకపోతే నాకు రెండు నిమిషాలు పట్టకొచ్చి తాట తీసి ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టేవాడిని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను చాలా సంక్షోభాలు చూశాను నాకు ఇవన్నీ ఒక లెక్క కాదు నా పీరియడ్లో ఎవడు రౌడీ అనేవాడు ఎవడో రోడ్డు మీదకి వచ్చేవాడు కాదు ఒకే మాట చెప్పాను ఎవరైనా రౌడీ అనేవాడు రోడ్డు మీదకి వచ్చేదానికి వీలు లేదు ఈ రాష్ట్రంలో ఉండడానికి వీలు లేదని చెప్పి నిర్మోహమట్టంగా యాక్ట్ చేసి రౌడీ ఇజాన్ని అంత మునుపంత గల్లీకి ఒక లీడర్ ఉండేవాడు అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఆ తొమ్మిది సంవత్సరాలు రౌడీలు లేకుండా చేశాను రాయలసీమ మొత్తం ముఠాలు ఒకరినొకరు కొట్టుకోరు చనిపోయేవాళ్ళు కక్షలు పెంచుకునేవాళ్ళు తరతరాలుగా ఆ కక్షలు కొనసాగేటివి ఒకే మాట చెప్పాను మా పార్టీ మీ పార్టీ అని లేదు ఎవరైనా ఒకటే ముఠా నాయకుడు ముఠా నాయకుడినిగానే చూస్తారని ముఠాలు అణిచివేశాను ఈరోజు రాయలసీమలో ముఠాలు లీవ్ కమ్యూనల్ వైలెన్స్ మత విద్వేషాలు రెచ్చగొట్టే ఎవరైనా సరే వాళ్ళ మీద ఒక మాటలో చెప్పాలంటే కఠినంగా వ్యవహరిస్తానని చెప్పా వ్యవహరించా కడాన తీవ్రవాదుల సమస్య కూడా నేను ఆ రోజు చెప్పాను ఇది రాజకీయ ఆర్థిక సామాజిక సమస్య ఇక్కడ ఈ రాష్ట్రంలో అభివృద్ధి కావాలంటే ఇలాంటి సమస్య ఉండడానికి వీల్లేదంటే కడాన నా మీద కక్షి కట్టే మీకు అందరికీ తెలుసు తిరుపతి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సమయంలో బాంబులతో నాపైన దాడి చేసిన ప్రజలకు న్యాయం జరగాలి మీకు లా అండ్ ఉండాలి శాంతి భద్రతలు ఉండాలనే ఉద్దేశంతో నా ప్రాణాన్ని కూడా లెక్క పెట్టుకోకుండా ముందుకు పోయిన విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు నాకు ఒక పెను సవాలుగా తయారైంది మాట్లాడితే రాజకీయాలు మాట్లాడతారు ఒక రాజకీయ పార్టీ ఆఫీసు పైన దాడి చేస్తారు దాడి చేస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తే దానిపైన కూడా నిరసన తెలియజేస్తారంటే రాజకీయ పార్టీ అనేది ప్రజలకు ఒక దేవాలయంగా పనిచేసే పార్టీ ఆఫీసులు ఇవి ఒక చిన్న పార్టీ ఆఫీస్ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు ఉన్న ఎక్కడా ఎవరు దాడి చేయలేదు నా జీవితంలో నేను చాలాసార్లు చూశాను నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయ పార్టీ ఆఫీసులపైన రాజకీయ పార్టీ నాయకుల పైన ఎప్పుడూ దాడి జరగలేదు ఎన్ని విమర్శించినా ఆ విమర్శని ఒక పాజిటివ్గా తీసుకొని కరెక్ట్ చేసాను తప్ప ఇంకోటి కాదు అలాంటి దురదృష్టకరమైన పార్టీ ఓసారి నాకే అనిపిస్తుంది నేను ఎన్నో రాజకీయాలు చేశా ఎంతమందితో చేశా కానీ ఒక నేరస్తుడితో రాజకీయాలు చేయడం అనేది నాకే నామోషి అనిపిస్తుంది కానీ కానీ మీ ప్రజాహితం కోసం నాకు తప్పడం లేదు యుద్ధం ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది